మగవారిలో ప్రెగ్నెన్సీ రావటం కోసం ప్లాన్ చేసుకుంటూ సెమెన్ అనాలిసిస్ టెస్ట్ చేయించుకున్నప్పుడు, సెమెన్ అనాలిసిస్ టెస్ట్లో జీరో కౌంట్ ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా మన ఓన్ జెనెటిక్ మెటీరియల్లో పిల్లలు పుట్టడానికి అవకాశం ఉందా లేదా అని అనిపిస్తూ ఉంటుందా మీకు? సో జీరో Sperm Count పరిస్థితులు ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశం ఉందా? మీ పోలికలతో పిల్లలు పుట్టడానికి అవకాశం ఉందా? ఇవి ఈ వీడియోలో చూద్దాం. నేను doctor Sujatha Vellanki, fertility specialist, Oasis Fertility, Vijayawada. ఈరోజు మనం ఎప్పుడైనా సరే చాలాసార్లు సెమెన్ టెస్ట్ చేయించుకుని దాంట్లో టెస్ట్ చేసుకుంటే జీరో కౌంట్ వచ్చింది, నిల్ కౌంట్ వచ్చింది. ఎక్కువగా ఎవరైనా సరే ప్రెగ్నెన్సీస్ రావేమో, డోనర్ స్పర్మ్కి వెళ్ళిపోదాము, బయాప్సీ చేసి చూశారు స్పర్మ్స్ రాలేదు, డోనర్ స్పర్మ్కి వెళ్ళిపోదాము, ఇట్లాంటివి అనిపించి మీకు అడ్వైస్ చేశారా ఎవరైనా? ఒకసారి మీకు ఈ కండిషన్ ఉన్నప్పుడు దీంట్లో టెస్టిస్ నుంచి స్పర్మ్స్ తీసుకుని ఐవీఎఫ్ ఇక్సీ ప్రాసెస్ ద్వారా ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశం ఉంది అని మీకు తెలుసా? దాని గురించి వివరాల్లో చెప్తాను. సో Sperm Count జీరో అని వచ్చేటప్పుడు మనం దాన్ని ఏజోస్పర్మియా అని చెప్తూ ఉంటాం. ఏజోస్పర్మియాలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి నాన్ అబ్స్ట్రక్టివ్ ఏజోస్పర్మియా, రెండోది అబ్స్ట్రక్టివ్ ఏజోస్పర్మియా. సో ఈ నాన్ అబ్స్ట్రక్టివ్, అబ్స్ట్రక్టివ్ ఏజోస్పర్మియా రెండింటికి గల వ్యత్యాసం ఎలా ఉంటుంది అనేది చూసుకుంటే, అబ్స్ట్రక్టివ్ ఏజోస్పర్మియా అంటే బీర్జాల్లో స్పర్మ్ తయారవుతుంది, తయారైన స్పర్మ్ బయటికి వచ్చే డక్ట్లో బ్లాక్ ఏర్పడిపోయింది. సో కొన్ని ఇన్ఫెక్షన్స్ వలన కానీ, కొంతమందికి పుట్టుకతో కంజెనిటల్ యాబ్సెన్స్, ఈ డక్ట్స్ యాబ్సెంట్ ఉండొచ్చు, కొంతమందికి వ్యాసెక్టమీ సర్జరీ చేయించుకుని ఉండొచ్చు, హెర్నియా ఆపరేషన్స్, వెరికోసిల్ సర్జరీస్ చేసినప్పుడు కూడా ఆ డక్ట్ ఏమైనా డ్యామేజ్ అయినప్పుడు ఇజాక్యులేటరీ డక్ట్, వ్యాస్ డిఫరెన్స్ మనకి ఆ టెస్టిస్ నుంచి స్పర్మ్స్ బయటికి రావటానికి అడ్డంకులు ఏర్పడవచ్చు. కనుక మీరు నార్మల్గా ఇజాక్యులేట్ చేసి సెమెన్ టెస్ట్కి ఇచ్చినప్పుడు దాంట్లో మనకి జీరో కౌంట్ అని కనపడుతూ ఉంటుంది. ఇటువంటి పరిస్థితులు ఉన్న వాళ్ళల్లో సంతానలేమి సమస్య తప్పించి వేరే ఇతరత్ర ఏ ప్రాబ్లమ్స్ జనరల్గా చూడము. హార్మోన్ టెస్ట్, జెనెటిక్ టెస్ట్ చేసినప్పుడు హార్మోనల్ టెస్ట్లో టెస్టోస్ట్రాన్ లెవెల్స్ నార్మల్గానే ఉంటాయి. జన్యుపరమైన లోపాలు అనేవి చాలా అరుదుగా ఉంటాయి. ఒక రకమైన సిస్టిక్ ఫైబ్రోసిస్, కంజెనిటల్ యాబ్సెన్స్ ఉన్న వాళ్ళల్లో మాత్రమే జెనెటిక్ ప్రాబ్లమ్స్ మనం గుర్తించవచ్చు. సో ఈ రకంగా ఉన్న వాళ్ళప్పుడు మనకి ఇంకో రకము నాన్ అబ్స్ట్రక్టివ్ ఏజోస్పర్మియా. ఇక్కడ ఏంటంటే టెస్టిస్లో స్పర్మ్ తయారు చేయాల్సిన సెల్స్ బాగా తక్కువగా ఉండటం కానీ, లేదా బ్రెయిన్ నుంచి టెస్టిస్కి వచ్చే సిగ్నల్స్ తక్కువగా ఉండటం వల్ల కానీ హైపోగోనాడోట్రోఫిక్ హైపోగోనాడిజం అంటారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ప్రొడక్షనే తక్కువగా ఉంటుంది కాబట్టి బయటికి మనకి స్పర్మ్స్ రాకపోవచ్చు. ఆ టిష్యూ మొత్తం పుట్టుకతో తయారవ్వలేదు, లేదా తొందరగా డ్యామేజ్ అయిపోయింది, టెస్టిక్యులర్ ఫెయిల్యూరు, అధికంగా బరువు ఉన్నప్పుడు, ఆ ఒబేసిటీకి రిలేటెడ్, ఆ టెంపరేచర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ప్రొడక్షన్కి ఆస్కారం లేకుండా చనిపోతున్నాయి స్పర్మ్స్, అటువంటప్పుడు స్పర్మ్ జీరో రావచ్చు. అది నాన్ అబ్స్ట్రక్టివ్ ఏజోస్పర్మియా. మంచి విషయం ఏంటంటే అబ్స్ట్రక్టివ్ ఏజోస్పర్మియా అంటే ప్రొడ్యూస్ అవుతున్నాయి కానీ బయటికి రావట్లే, అంటే మీకు స్పర్మ్స్ ఉన్నట్టు అర్థం అనమాట. వీళ్ళల్లో నైంటీ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ మందికి ఇంచుమించుగా నియర్ టు ఎక్కువ చాలా వరకు అందరికీ కూడా మనం టెస్టిస్ నుంచి స్పర్మ్ తీసే process TESA, testicular sperm aspiration process పద్ధతి ద్వారా స్పర్మ్ తీయటానికి అవకాశం ఉంటుంది. సో ఇది చాలా చిన్న అనస్థీసియాలో చే మత్తిచ్చి చేసే ప్రొసీజరు. సో ఈ ప్రాసెస్లో తీసిన స్పర్మ్స్ని మనం ల్యాబొరేటరీలో ప్రాసెస్ చేసి ఎగ్స్కి ఎక్కించటం, ఇక్సీ ప్రాసెస్ చేయటం అనేది చేసుకోవటం వల్ల మీ ఓన్ జెనెటిక్ మెటీరియల్ మీ పోలికలతో ఉన్న పిల్లలు పుట్టడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రొసీజరు లైవ్లో వివరంగా చెప్తాను, చూడండి. సో ఈ ప్రాసెస్కి, ఈ టెస్టిక్యులర్ స్పర్మ్ ఆస్పిరేషన్ ప్రొసీజర్కి వెళ్ళే ముందు మీరు ఒక ఫిట్నెస్ అంటే మీ యొక్క ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, మీ బ్లడ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మీ కార్డియాక్ కండిషన్ ఎలా ఉంది, మీ జనరల్ హెల్త్ కండిషన్ ఎలా ఉంది అనేది మనం ప్రీ ఆపరేటివ్ వర్కప్ అంతా చేసుకోవటం జరిగింది. Hormone test, genetic test normal ఉన్నాయా లేవా, బీజాలకి స్కాన్ చేసుకుని బీజాల సైజు సరిగ్గా ఉన్నాయా లేవా, రెండు స్క్రోటల్ స్కాప్స్లో కిందే ఉన్నాయా లేదా అనేది ఇవన్నీ కూడా పరీక్ష చేసుకుని మనం ప్రొసీజర్కి ప్లాన్ చేసుకుంటాం. ప్రొసీజర్ ఉన్న రోజు ప్రొద్దున్నే ఏమీ తినకుండా తాగకుండా వచ్చిన తర్వాత జనరల్ ఎనస్థీసియా ఇస్తారు. ఇక్కడ ఏంటంటే మీకు బీజం మీద చాలా సున్నితమైన టిష్యూ అనమాట. సో చాలా సెన్సిటివ్ ఏరియా టెస్టిస్ పార్ట్ కాబట్టి ఆ కొంచెం కూడా మీకు పెయిన్ తెలియకుండా ఉండటానికి పూర్తి మత్తు ఇచ్చి మంచి ప్రికాషన్స్ తీసుకుని పూర్తిగా ఎనస్థీసియా ఇచ్చి ఆ ఎనస్థీసియా ఎఫెక్ట్లో మనం ఈ ప్రొసీజర్ చేయటం జరుగుతుంది. సో బీజం మీదకి మనం ఐవి ఇంజెక్షన్స్, వాంతులు విరోచనాలు అయినాయి అనుకోండి, మీకు సెలైన్ పెట్టడానికి వాడే ఇంజెక్షన్స్ లాంటి ఇంజెక్షన్ సెట్ నుంచి ఆ నీడిల్ని దాని మీద మనం ఇన్సర్ట్ చేసి ఈ ప్రొసీజర్లో చూసినట్టుగా టెస్టిస్ని పట్టుకుని టైట్గా దాంట్లోకి మనం ఈ నీడిల్ ఇన్సర్ట్ చేసి ఆ నీడిల్ యొక్క టు అండ్ ఫ్రో మూమెంట్స్ ద్వారా మనం స్పర్మ్స్ని బయటికి తీయటం జరుగుతుంది. సో ఆ టెస్టిస్ లోపల ఉండే సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్ అంటారు. ఆ ట్యూబ్యూల్స్ లోపల ఉన్న సెల్స్ నుంచి స్పర్మ్స్ తయారవుతుంటాయి. ఆ ట్యూబ్యూల్స్ని మనం ఈ సిరెంజ్ నీడిల్ ద్వారా బయటికి తీసుకుని మీడియాలో పెట్టుకుని, బఫర్ సొల్యూషన్ మీడియాలో పెట్టుకుని ల్యాబ్లోకి అందజేస్తాం.
ల్యాబొరేటరీలో ఈ ట్యూబ్యూల్స్ని సన్నటి నీడిల్స్, రెండు నీడిల్స్ పెట్టుకుని వాటిని సపరేట్ చేసి ఆ ప్రాసెస్లో ఆ ట్యూబ్యూల్స్ బ్రేక్ అయ్యి దాంట్లో నుంచి ఉన్న స్పర్మ్స్ని బయటకు తీయటం జరుగుతుంది. వీటిని అండర్ మైక్రోస్కోప్ చూస్తే బాగా కదిలే స్పర్మ్ కణాలు, మంచిగా ఆరోగ్యకరంగా ఉన్న స్పర్మ్ కణాలని మనం చూసుకుని ప్రాసెస్ చేసి ఆ టిష్యూని, ఆ ప్రాసెస్ చేసిన స్పర్మ్స్లో మంచి స్పర్మ్స్, ఒకవేళ వైఫ్కి ఎగ్స్ ఒక ఎయిట్ నైన్ వచ్చినాయి అంటే ఎయిట్ నైన్ మంచి స్పర్మ్స్ని మనం తీసుకుని ఇక్సీ ప్రాసెస్తో ముందుకు జరుగుతాం. సో ఈ ప్రాసెస్ చేసిన పద్ధతి అయ్యి మనకి విజువలైజ్ చేసి స్పర్మ్స్ ఉన్నాయని మనం కనుక్కున్న తర్వాత అదే రోజు మనం వైఫ్కి కూడా ఎగ్ రిట్రీవల్ చేయొచ్చు. సో కొన్ని కొన్నిసార్లు కొంతమందికి నాకు స్పర్మ్స్ ఉన్నాయో లేవో ముందే నేను మా వైఫ్కి ఎందుకు ట్రీట్మెంట్ చేయించుకోవటం అని అనిపించినప్పుడు ట్రయల్ టీసా ప్రాసెస్. సో ఈ టీసా ట్రయల్ ప్రొసీజర్లో ముందు చేసుకుని మీకు స్పర్మ్స్ ఉన్నాయా లేవా అనేది చూసుకున్న తర్వాత స్పర్మ్స్ ఉన్నాయి అని నిర్ధారణ అయితే వాటిని మనం ప్రాసెస్ చేసి స్టోరేజ్ చేసుకోవచ్చు. స్టోర్ చేసుకుని వైఫ్కి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. కొంతమందికి టీసా ప్రొసీజరు స్పర్మ్స్ కంప్లీట్గా జీరో ఉండవు, ఒకటి రెండు కనపడుతూ ఉంటాయి, బాగా తక్కువ ఉంటాయి, క్రిప్టోజూస్పర్మియా అంటారు. లేదా రిపీటెడ్ ప్రెగ్నెన్సీ లాసెస్ అవుతున్నాయి, లేదా డిఎఫ్ఐ స్పర్మ్ డిఎన్ఏ డ్యామేజ్ ఎక్కువగా ఉంది. ఇటువంటప్పుడు మనకి స్పర్మ్ దొరికే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి అని అనుకున్నప్పుడు వైఫ్కి కూడా స్టిమ్యులేషన్ స్టార్ట్ చేసి ఎగ్స్ తీసే రోజునే ఈ స్పర్మ్స్ కూడా తీస్తాం. కాబట్టి ఫ్రీజింగ్ ప్రాసెస్ లేకుండా డైరెక్ట్గా ఫ్రెష్ స్పర్మ్స్ని మనం ఎగ్లోకి ఎక్కించి ఎంబ్రియో తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. గత ఎనిమిది సంవత్సరాలుగా మేము ఇక్కడ చేస్తున్న ప్రొసీజర్స్లో టెస్టిస్ నుంచి స్పర్మ్ ఆస్పిరేషన్ ప్రొసీజర్ అవసరమైన వాళ్ళల్లో ఎంతోమందికి జీరో Sperm Count ఉంది, డోనర్ స్పర్మ్ అవసరం అవుతుంది అని అనుకున్న వాళ్ళకి ప్రెగ్నెన్సీస్ వచ్చి వాళ్ళ ఓన్ జీన్స్తో పిల్లలతోటి వాళ్ళు వెళ్ళటం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం, మీతో నేను పంచుకుంటున్నాను. మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఎవరైనా కౌంట్ తక్కువ ఉంది అన్నప్పుడు దిగులు పడకుండా, ఆందోళన పడకుండా ముందడుగు వేయండి. ఒకసారి వచ్చి టెస్ట్ చేయించుకోండి. మీకు ఈ obstructive azoospermia, non obstructive azoospermia టీసాలో మీకు ఎంత సక్సెస్ ఉంటుంది అనేది తెలుసుకుని దాన్ని బట్టి డెసిషన్ తీసుకోండి. Hope you like this video. If you like it, please subscribe to my channel and share my videos. Thank you very much.